వాళ్ళ ఫ్యామిలీ పోషించలేక అందుకని మా కులస్తులకని 10% రిజర్వేషన్ ఇచ్చి 50% రెంటాలు చేసి అందరిని కలుపుకొని అందరూ కలుపుకొని చేసుకోవాల్సిందిగా మా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. అదేవిధంగా chittoor జిల్లాలో మేమందరూ ప్రతి ఒక్క ఈడు కూడా పోలని కలుసుకొని 10 రూపాయలు అయినాయి, 50 రూపాయలు, లక్ష అయినాయి ప్రతి ఒక్కరు చందా రూపంలో తీసుకొని అన్ని 10 షాపులు మేము సిండికేట్గా అయ్యి ఆంధ్రప్రదేశ్లో ఒక ఆదర్శంగా chittoor జిల్లాని ఒక ఈ 10% న్యాయం చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాము. అలాగే ఈ మాకిచ్చిన రిజర్వేషన్ని అగ్ర కులస్తులు మా అమాయకులైన మా కులస్తుల్ని మీ సర్టిఫికెట్ ఇవ్వండి, మీకు 10% 1,00,000 రూపాయలు ఇస్తాము, మేము ఉండి నేను క్యాపిటల్ పెట్టుకొని చెప్పుకుంటాము. ఇప్పటికే మాకు వార్తలు అందినాయి. అలాంటివి ఏమన్నా జరిగితే chittoor జిల్లాలో ఉండే ఈడు కులస ప్రతి గౌడును పోయి ఆ షాపును ధ్వంసం చేసి చంద్రబాబు నాయుడుకి రిపోర్ట్ ఇచ్చి ఆ శాశ్వతంగా లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామనేసి మా కులస్తులకి అమాయకులకి హెచ్చరిస్తున్నాం. ఈ అసలు మా ఈడు కులస్తులకు అందరికీ, మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం.
ఓకే అన్న.
మాట్లాడినా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి ప్రభుత్వం అధినేత అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా గీత కులాలకు 10% రిజర్వేషన్ మద్యం షాపుల్లో కల్పిస్తారని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో గీత కులాలకు 10% రిజర్వేషన్ కల్పించి మమ్మల్ని కూడా బ్రాందీ షాపుల్లో కూడా ఒక యజమానులుగా చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి చెల్లుతుంది. ఇప్పుడు ఈ అధికారులు కొంతమంది ఈ రిజర్వేషన్ అమలు చేయడంలో కొన్ని అవకతవకలు జరిగినది. chittoor జిల్లాలో ఇప్పుడు గౌడ జీవో 16 ప్రకారం సర్దార్ గౌతు లచ్చన్న యొక్క ఆదేశాల మేరకు అప్పుడు జీవో 16 మంజూరు చేశారు. ఆ జీవో 16లో రాయలసీమ జిల్లాల్లో ఈడిగలు, అలాగే నెల్లూరు, గుంటూరు, కృష్ణా, ఒంగోలు నగరాల పట్టణాల్లో వచ్చి గౌడ్స్ అంటారు. అలాగే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో శెట్టిబలిజ అంటారు. అలాగే శ్రీకాకుళం, తర్వాత విజయనగరం జిల్లాలో శ్రీసేనగా భావిస్తారు. అదేవిధంగా వైజాగ్, విశాఖపట్నం జిల్లాల్లో యాత కులస్తులుగా పరిగణిస్తారు. ఈ విధంగా జీవోను సవరించి గీత కులాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారో వారిని గౌడ్గా ఉపయోగించి ఉపకులాలుగా ఈడిగా ఏ ఏ క్యాస్ట్ ఉన్నది ఆ జీవో ప్రకారంగా అమలు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మంచి ఉద్దేశంతో మనకు ఈ గీత కార్మికులకు, గీత కులాలకు 10% రిజర్వేషన్ కల్పించి ఇప్పుడు కొంత అధికారులు గందరగోళం చేశారు. ఇక్కడ లేని chittoor జిల్లాలో లేని కులాలు గమల్లా, తర్వాత వచ్చి గౌడ, తర్వాత వచ్చి ఈ కులాలు ఈ కులాలు 3 కులాలను తెచ్చి ఈ chittoor జిల్లాలో పెట్టి 3 షాపులు కేటాయించారు. కానీ ఆ క్యాస్ట్కు సంబంధించిన వారు ఈ chittoor జిల్లాలో లేరు. మేము జిల్లా కలెక్టర్ కూడా మొన్న కలిసి చెప్పినాము, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మొత్తం కూడా ఈ 10 షాపులు కూడా మీ ఈటికలకే కేటాయిస్తామని కూడా జిల్లా కలెక్టర్ గారు ఆ రోజు కృష్ణమూర్తి గారు మేము నేతృత్వంలో మాట్లాడినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి chittoor జిల్లాలో ఉండే 10 షాపుల రిజర్వేషన్ను అన్నీ కూడా ఈడిగ కులస్తులకు మాత్రమే రిజర్వేషన్ చేయాలండి. మిగతా ఏ కులాలు కూడా ఇక్కడ లేవని కూడా మేము ఈ సభాముఖంగా ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. కాబట్టి మాపై దయ ఉంచి ఈ గౌడులు ఆర్థికంగా బలోపేతం చేయాలన్నా మీరు ఈ ఈడిగులకే ఈ జిల్లాలో అన్ని షాపులు కూడా కేటాయించాలని కూడా ఉత్తర్వులు వెంటనే మంజూరు చేయాలని కూడా మా గౌడ సంఘం తరఫున మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని మన్నించి మాకు మమ్మల్ని ఈ భాగస్వామ్యం చేసి మమ్మల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ప్రోత్సాహం ఇచ్చిన తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వానికి మేము ఈడి గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి మా యొక్క కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై.